డబల్ బెడ్రూమ్ ఉంటే క్యాన్సిల్ చేస్తాము రెండు వేలు పింఛన్ ఉంటే కట్ చేస్తాము ఈ సవేరా ఫంక్షన్ దగ్గర నూట యాభై మంది కూర్చున్నారు బీఆర్ఎస్ టేబుల్ ఒక్కడు కూడా వేయనివ్వలేదు వేసినా కూడా తీసి అవతలకు బారేశారు ఎవరిని కూర్చోనివ్వలేదు నేను వెళ్ళి అడిగితే గొడవ పెట్టుకున్నారు స్కూటీల మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆపి పలానా పార్టీకి మీరు కాంగ్రెస్ పార్టీకి వెయ్యండి అని చెప్తున్నారు ప్రతి ఆటోని జనం ఎక్కించుకొచ్చి అక్కడ రెండు నిమిషాలు వాళ్ళతో మాట్లాడి డబ్బులు పంచుతా మీరు కాంగ్రెస్కి ఓటు వేయండి వెయ్యకపోతే మిమ్మల్ని రేపటి నుంచి బయటికి రానేము అని బెదిరించారు అది మీకు క్వశ్చన్ చేస్తే మమ్మల్ని కూడా మహిళలను చూడకోకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడారు నేను సవేరాలో ఒక బూత్లోకి వెళితే టూ సెవెంటీ వన్లో నవీన్ యాదవ్ బావమరిది వెంకట యాదవ్ కూడా ఉన్నారు నన్ను చూసి ఎమ్మట బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోయారు అంటే ఎప్పటి నుంచి ముప్పై మంది ముప్పై మంది నేను ఎటు వెళ్తే అటు నా కాపల పెట్టారు ఇద్దరు ముగ్గురిని ఎటు వెళ్ళినా ఒక వంద మంది దాకా నా వెనకమాల వస్తున్నారు ఎటు వెళ్ళినా అంటే ఒక మహిళని ఇట్లా హింసిస్తారా అంటే ఒక మహిళను తిరగనివరా ఒక మహిళ ఇట్లా ఉండకూడదా ఇంత అరాచకమా ఇంత అన్యాయంగా చేస్తారా బోరు బండలా కొట్టారు టేబుల్ ఇవ్వలేదు కుర్చీలు విసిరేశారు రౌడీ షేటర్ వచ్చాడు బయటికి ఒక రౌడీ షెటర్నే ఆంబోతులా వదిలేసి మీదకి రచ్చరచ్చ చేసి వాడిని వెనక తీకోకుండా కార్యకర్తలు ఏంటిది అని అడిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేసి లోపల పడేస్తాను నోరేతిదే అని అంటున్నారు పోలీసులు నేను అక్కడికి ఎంటర్ అయ్యి వెళ్ళంగానే ఇరవై మంది పోలీసులు వెళ్ళిపోయారు ఎక్కడా అక్కడ ఒక మహిళ వచ్చినప్పుడు ఉండాలా అండగా వెళ్ళిపోతారు ఎటు వాళ్ళు పారిపోయి ఇంత దొంగల్లాగా ఎందుకు చెప్పండి పోలీస్ వాదనలకు ఒకటే చెప్తున్నాను నేను జెన్యున్గా గా ఉండండి ఒక మహిళకి సపోర్ట్ చేయమని నేను అడగట్లేదు ఎవరి పని వాళ్ళని చేసుకుని అంత భయపడాల్సిన అవసరమేముంది ఒకళ్ళ కింద పని చేయట్లేదు కదా మనం అంత భయపడి నన్ను భయపెట్టాల్సిన ఏముంది ఏ డివిజన్లో ఏ బూతులకు వెళ్ళినా ఇదే గొడవ ఇప్పుడు కూడా బిర్యానీలో డబ్బులు పెట్టిస్తున్నారు అంత కర్మ ఏం పట్టింది అంత ఓడిపోతామని అంత భయం ఎందుకు వేసింది ప్రజల్ని మభ్యపెట్టి భయపెట్టి ఇళ్లలోంచి బయటికి రాను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నా నేను ఎవ్వరూ కూడా భయపడకోకుండా బయటకు వచ్చి ఇంకా నాలుగు గంటలు టైం ఉంది దయచేసి ఓటు వినియోగించుకొని ఓటు వేసి మీరు రౌడీజాన్ని అరికట్టి రేపు ఇలాంటివి లేకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ఓటు వేయాలి ఇంతకుముందు అధికారంలో ఉన్న బీఎస్ పార్టీ ఇలాంటి ఎలక్షన్స్ చాలా చేసింది కానీ ఎప్పుడు ఇట్లా ఎప్పుడు చేయలేదు నేను చూసినంత ఎప్పుడు జరగదు ఫస్ట్ టైం నేను చూడటం ఇట్లా ఉంటుందా అని ఇప్పుడే చూసా నేను ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేదు నేను నా భర్త ఇన్ని ఎలక్షన్స్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటిది ఎక్కడా వినపడలేను స్టేట్లో ఉన్న ఆకు రౌడీలు మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు అంత దౌర్భాగ్యమా అంత భయమేందుకు అంత భయపెట్టాల్సిన ఏముంది దయచేసి మళ్ళీ చెప్తున్నా ఓటు హక్కు వినియోగించుకోండి బయటకు వచ్చి ఇట్లాగే ఉంటే మళ్ళీ రేపు ఈ రాజ్యమే ఉంటుంది మీరు కనుక పార్టీని గెలిపించుకుంటే రేపు మీకు అండగా ఉంటది ఇప్పుడు ఏం జరిగినా నేను చూసుకుంటాను ప్రజలందరినీ మీకు అండగా ఉంటా మీ వెనక వాళ్ళని నిలబడతా పార్టీ అండగా ఉంటది ఏదైనా సరే పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది అయినా పెట్టండి ఎంతైనా భయపెట్టండి కానీ పద్నాలుగో తారీఖు తర్వాత మాత్రం మాదే అప్పుడు చెప్తాం ఒక్కొక్కళ్ళ పని ఎవడేంటనేది అప్పుడు చూసుకుంటాను నేను ఎవరేం చేశారో ఇవాళ గుర్తుపెట్టుకుంటాను పెట్టుకుంటాను పనికి మాలని ఆకురౌడి కూడా నోరెత్తి మాట్లాడుతున్నాడు ఇవాళ పోలీసులు కూడా మహిళలను చూడకోకుండా ఎట్లా పెడితే అట్లా మాట్లాడుతున్నారు సురేష్ యాదవ్ ఎంత బల్గరగా మాట్లాడుతున్నాడు అంటే లేడీస్ అని కూడా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఎన్నికల కమిషనర్ కి నేను ఒక్కడే విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఒక మహిళగా మిమ్మల్ని అడుగుతున్నా నేను ఎంత చేస్తుంటే కూడా మీరు చూస్తూ కూడా ఊరుకున్నారు ఒక మహిళని ఇట్లా చేస్తుంటే మీకు ఇప్పటికే తెలుసుంటాయి అన్ని నేను దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాను ఒక కోరిక కోరుతున్నాను మీరు బయటకు వచ్చి జరిగేదేదో చూసి ఏది కరెక్ట్ గా ఉందో వాళ్ళకి చెప్పి అట్లా చేయించండి ఈ బట్టి విక్రమార్క మొత్తం జూబ్లీస్ అంతా రౌండ్ లేస్తాడు టేబుల్ ఎమ్మెల్యే కూలయ్యా అతనికి ఏం పని టేబుల్ దగ్గర చిటీలు ఇవ్వడం అవన్నీ అతనికి ఏం అవసరం అసలుకి వీళ్ళందరూ రావాల్సిన అవసరం ఏంటి విప్పులు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వీళ్ళందరూ రాత్రి నుంచే తిరుగుతున్నారు అవసరమేంటి జూబ్లీ హిల్స్లో వీళ్ళకి లోకలో నాన్ లోకల్ మాట్లాడుతున్నారు మరి రజియా ఇంటికెళ్ళి బోర్బన్లో సైట్ త్రీలో ఆ అమ్మాయి కూర్చుందని గట్టిగా మాట్లాడుతుందని ఇంటికెళ్ళి గొడవ చేశారు రౌడీల్లాగా పోలీసులు ఆ అమ్మాయి మీద కూడా గొడవ చేశారు కూర్చోవద్దని టేబుల్స్ ఇవ్వట్లా కుర్చీలు ఇవ్వట్లేదు ఆ టేబుల్స్ తీసుకొచ్చి పోలీసులు సందు చివర మూడు అడ్డం పెట్టుకున్నారు అవి ఎవరికి అవసరం వాళ్ళ దగ్గర లాక్కొచ్చి మీరు ఎందుకు వేసుకోవాలి ఆ కుర్చీలన్నీ విసిరేసి వాళ్ళు ఎట్లా కూర్చుంటారు నైట్ అవుతుందో ఎంత టైం అవుతుందో తెలియదు మహిళలు ఉన్నారు ప్రెగ్నెన్స్ ఉన్నారు అక్కడ అంతమంది జనాన్ని భయపెట్టి టేబుల్స్ తెచ్చి బయటకు వేసుకోవాల్సిన అవసరం ఏంటి ఇంత దౌర్జన్యమా పోలీసులకు కూడా ఉండాలి కదా మనం ఏం చేస్తున్నాము ఈ తప్ప ఒప్పా అని తెలియదా చిన్నపిల్లలేం ఏం కాదు కదా అదేమంటే క్వశ్చన్ చేస్తున్నారు తిరిగి ఆ క్వశ్చన్ చేసే ముందు మనం ఏం చేస్తున్నామో తెలియాలి కదా మాట్లాడితే సీఏ అంటారు ఏదేదో మాట్లాడుతున్నారు నాన్నే భయపెడుతున్నారు వెళ్తుంటే అంత ముప్పై మంది యాభై మంది వంద మంది పెరుగుతూనే వస్తున్నారు కానీ తగ్గట్లేదు రెండు నిమిషాల్లో వస్తున్నారు మరి ఎవరు చెప్తున్నారో నాకు తెలియదు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు నాతో పాటు గుంపుగా వచ్చేస్తున్నారు పోలీసులు కానీ రౌడీలు కానీ ఆ చుట్టూ ఉన్న జనం కానీ ఏదో ఇప్పుడే వచ్చేటప్పుడు చూసా నూట యాభై మంది కూర్చున్న టేబుల్స్ నేను గొడవ చేసి వచ్చానని ఒక ఆరు నుంచి మిగతావి తీసేశారు ఇప్పుడు వస్తా చూసాను ఇంకా ప్రతి చోట ఇలాగే ఉంది మేము ఇక్కడి నుంచి అవతలకి వెళ్తే ఇక్కడ మొదలు పెడుతున్నారు మళ్ళీ అటు నుంచి ఇటు వస్తే అటు మొదలు పెడుతున్నారు ఎన్ని చోట్ల నాపుతాం ఎంతమందిని నాపుతాం బిర్యానీలో డబ్బులు పెట్టిన దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీది అంత అవసరమే వచ్చింది నీకు అంత రౌడీజం చేయాల్సిన అవసరమే ఉంది మొత్తం సిటీలో ఉన్న స్టేట్ మొత్తం రౌడీలందరినీ పెట్టుకున్నావు తీసుకొచ్చి ఎంతమందిని బెదిరిస్తావు పక్కనే పెట్టుకున్నాడు కవర్లో పెట్టి ఒక్కొక్కళ్ళకు పంచుతున్నాడు చూసాము పోలీసులు కూడా చూస్తున్నారు పక్కన ఏమంటలేదు వాళ్ళని మా దగ్గర సెల్లు ఉంటే తీసి బయట పెడుతున్నారు లాక్కొని ఒక క్యాండిడేట్ ఫోన్ కూడా దగ్గర ఉండనివ్వరా క్యాండిడేట్తో ఒక మనిషిని కూడా రానివరా ఎట్లా రాకుండా లోపల ఎవరు కూర్చున్నారు ఏంటో మనకి తెలియాలి కదా అట్లా కూడా అలౌ చేయట్లేదు వాళ్ళని మాత్రం పది మందిని అలౌ చేస్తున్నారు అడిగితే నవ్వుతున్నారు రికింగ్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చే ఆ మహిళను కూడా కరెంటు బిల్లు తీసుకురామని వెనక పంపించారు ఎంత అన్యాయం భయపెట్టి కరెంట్ బిల్లు అవసరమా మనకి ఓట్ వేయడానికి మా అమ్మాయికి తెలియదు అమ్మాయికి నిజమే అనుకుని వెళ్తుంది కరెంటు బిల్లు దేవడానికి ఎంత అన్యాయం కదా ముసలి వాళ్ళని వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి పంతొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి యూసఫ్ కూడా సవేర ఫంక్షన్లో వికలాంగులకి ఎన్ని పెట్టాలి వీలు చేసి మనం పంతొమ్మిది వేల మంది అంటే ఎన్ని పెడతాము పది ఉన్నాయి వికలాంగులకి రెండు ఉన్నాయి అక్కడ ఆ రెండిట్లో ఎంత మంది అని లోపలికి వస్తారు ఎంతమంది అని తీసుకొస్తారు ఓటింగ్ ఎప్పుడే ఎంచుకుంటాము ఇది ఎంత అన్యాయం చెప్పండి ఇటు నుంచి ఇటు వస్తే ఇటు వెళ్తున్నారు అటు నుంచి ఇటు వస్తే అటు వెళ్తున్నారు ఎంతమందినని ఆపుతాము ఎంతమంది రౌడీలు ఎంతమంది గుండాలు అక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాం సిటీలో ఇట్లా రేపు నుంచి జనాలనేం నేను బతకనిస్తారు వీళ్ళు ఇంత అన్యాయంగా అధిష్టానం అంతా ఆడవైపోయి ఉంది సపోర్ట్ ఉంది ఎవ్వరో లేరు బీఆర్ఎస్ పార్టీ అంటే గొడవ చేస్తున్నారు కానీ ఒక్కళ్ళని కూడా ఎలా చేయట్లేదు టేబుల్స్ కుర్చీలు కుర్చీలేట్లా ఎవరికి చెప్పాలి వాళ్లే ఇలా ఉంటే అధికార పార్టీ ఎవరికి చెప్తాం మనం ఎవరు కంప్లైంట్ తీసుకోవట్లేదు ఇచ్చినా కూడా ప్రజలందరికీ ఒకటే మనం మళ్ళీ చెప్తున్నాను నేను అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని సహకరించండి ఒక మహిళకి నాకు సపోర్ట్ చేయండి రౌడీ రాజ్యం అంటే ఇక ముందు కూడా మీరు అన్ని తెలుసు నిన్నటి వారికి అన్ని చెప్పాము మీరే ఆలోచించుకొని బయటకు వచ్చి ఓటు వేయండి జరిగేదంతా చూస్తున్నారు మీరు అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను ఆరు గంటల వరకు నాలుగు గంటలు సమయం ఉంది అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి దయచేసి కేసీఆర్ గారిని గెలిపించుకోండి నాకు ఇట్లా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఇప్పుడు వెళ్తే గోపన్న ఉంటే ఇట్లా జరిగేదే కాదు గోపన్న లేదు కాబట్టి ఎంత హింసిస్తున్నారు మమ్మల్ని నిజమే నేను కూడా ఇవాడే ఫస్ట్ టైం గట్టిగా మాట్లాడుతున్నాను ఎందుకంటే నాకు ఆవేశం వస్తుంది ఎంత రౌడీజం చేస్తారా అని ఒక మహిళగా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను తోటి మహిళగా మహిళలు కూడా ఇబ్బంది పెడుతున్నారు వస్తా అంటే ఓటు వేయకపోతే రేపు మీ సంగతి ఉంటుంది నన్ను బెదిరించాడా ఆ నల్లగా ఉన్నాడు ఏం పేరు నవీన్ నాదో మనిషి ఆ నూట యాభై మందిలో ఉన్నాడు రేపు చెప్తా నీ సంగతి అంటున్నాడు నన్ను నన్నే బెదిరిస్తున్నాడు రేపు చూస్తాను ఈ సంగతి ఏందో అని ఎంత అరాచకమా ఏడిస్తే అంటారు నవ్వితే అంటారు ఏంది పిచ్చి గొడవలన్నీ బాధ రాదా మనిషి అన్నాక అడిగితే అడిగామంటున్నారు మీరు అందరు కూడా చూస్తున్నారు కదా మార్నింగ్ నుంచి అందరూ వచ్చారు కదా తీసుకున్నారు జరిగిందంతా చూస్తున్నారు తప్పకుండా ఈ బెదిరింపుల వల్లే జనాలు బయటికి రావట్లేదు రేపు ఇంటికి ఏం కూడా చేస్తాడు మమ్మల్ని వెళ్ళాడు ఇప్పుడే రావాలంటే భయంగా ఉంది బయటకు అని చెప్తున్నారు ఒక్కొక్కరు నేను అక్కడికి కనపడిన మహిళ చెప్తున్నాను భయపడొద్దు ఎంతమందినని మనం చెప్తాం కదా ఎంత రౌడీదా అని చూసి ఫస్ట్ టైం వాళ్ళు కూడా భయపడుతున్నారు పిల్లలు ఉంటారు ఇళ్లలో రేపు మేము ఇట్లా వచ్చావరకు వాడు మమ్మల్ని ఏం చేస్తాడు బయటకు వచ్చి మేము ఓటు కోసం వచ్చినా వద్దన్నా కూడా డబ్బులు పెట్టి వెళ్తున్నాడు ఇంట్లో ఇప్పుడే పంచారు రెండు సందుల్లో పంచారు పోలీసులు నుంచోనే ఉన్నారు ఏం అంటలేదు మేము వెళ్తే మమ్మల్ని వెళ్ళిపోమని గొడవ చేస్తున్నారు ఓటర్ చాలా తెలివైన వాళ్ళు వాళ్ళు ఎటువేయాలో వాళ్ళకి తెలుసు కానీ భయపెట్టి బెదిరిస్తున్నారు కాబట్టి వాళ్ళు భయంతో బయటికి రావట్లేదు ఇక్కడ డబ్బులు సమస్య కాదు బెదిరింపు గోండాజం రౌడీ రాజ్యం ఇది దానికి భయపడుతున్నారు జనాలు ఒక మహిళగా నన్ను బెదిరిస్తున్నారు ప్రతి ఓటరు దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీకు అండగా నేను ఉంటాను ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి మీ దగ్గరకు వచ్చి నేను నిలబడతాను నేను మీకు అండగా ఉంటాను పార్టీ అండగా ఉంటుంది ఎవరు భయపడద్దు అవి చాలా ఉంది చాలా చోట్ల ఒకటని కాదు ప్రతి డివిజన్ లో వెళ్ళిన చోట ప్రతి భూతిలో ఉంది ఒక బూత అనేది కాదు ప్రతి భూతిలో థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు అలశం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్